Manasa TV న్యూస్కి స్వాగతం. సీతాఫలమండి టీఆర్టీ క్వార్టర్స్ మనోరంజన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక మండపం ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి సందర్భంగా గణనాథునికి అత్యంత భక్తి భావంతో బస్తీవాసులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ కుమార్ మాట్లాడుతూ, మా ఈ కాలనీలో గణనాథుని ఉత్సవాలు మరియు అన్నదానం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, బస్తీవాసులు పాల్గొన్నారు. రిపోర్టర్ రాజాలింగం, సికింద్రాబాద్.
హలో హలో, నిజంగా దేవుడు మనల్ని కరుణించిండా? ప్రిపేర్ కాదు, దిగ్విజయంగా ప్రిపరేషన్ కూడా అయిపోయింది. మా కమిటీ మెంబర్స్ కూడా వచ్చినారు. Thank you very much. దూరం నుంచి మా టైం తీసుకొని వచ్చారు. ఇంకొక half an hour forty five మినిట్స్లో దిగ్విజయంగా ఈ ప్రోగ్రామ్ మీ అందరి ఆశ.
కానీ చాలా మంచిగా అనిపించింది. మీతో కూడా మంచిగా అనిపించింది మాకు. ఎవరు జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అభిషేక్, నువ్వు చెప్పు.
నేను కుమార్ అండి. మన మా మనోరంజన్ ఫ్రెండ్స్ అసోసియేషన్లో ఇక్కడ ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి మేము పెడుతున్నాము. మా ఆర్గనైజేషన్లో ఒక్కరే కనబడతారు, కానీ దాని బ్యాక్గ్రౌండ్లో ఒక వంద రెండు వందల మంది వరకు వర్క్ చేస్తామండి. బట్ ఇదే విధంగా యాజ్ it is ఇదే ప్లేస్లో మేము థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి పెడుతున్నాము. ఒక టూ ఇయర్స్ కరోనా రావడం వల్ల కొద్దిగా బ్రేక్ అయింది. లేకపోతే ఇదే విధంగా సేమ్ యాజ్ it is ప్యాటర్న్లో కంప్యూటర్లో సెట్ చేసినట్టే చేస్తామండి మేము. ఏం కల్చరల్ ప్రోగ్రామ్ చేయము, పూజలు అంత మంచి భారీ ఎత్తున చేస్తాము. సండే రోజు అన్నదాన కార్యక్రమం చేస్తామండి. ఇది అది కూడా వెయ్యి పదిహేను వందల మందికి చేస్తాము. గొప్పతనం ఏంటంటే మా twelve thirty on dot twelve థర్టీకి అన్నదానం స్టార్ట్ అంటే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు కాదు, గత థర్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే ఉంది. బట్ మేమందరం కాలనీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేస్తారు. ఇంట్లో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఏం లేదు. ఇంట్లో ఎవడు ఇంట్లో ప్రెసిడెంట్లు లేరు, అందరు ప్రెసిడెంట్లే. ఎవ్రీబడి is equal, అందరు సమానం, ఈక్వల్. మా దగ్గర చూడండి, లేడీస్ సర్వ్ చేస్తుంటారు, మేము కూర్చుంటాం ఒకసారి, మాకు అవకాశం వాళ్ళు ఇస్తారు, తర్వాత పిల్లలు, బ్యూటిఫుల్గా ఉంటుందండి. నేను కూడా చెప్పేది ఏంటంటే అందరు ఇదే విధంగా చేసి మేము ఇంకోటి నిమజ్జనం మార్నింగే తీస్తాము, అంటే అందరికి ఇబ్బంది కావద్దని. మళ్ళీ టెన్ థర్టీకి ఇంటికి వచ్చేస్తాము, అదే రోజు డేలో తీస్తాము. అదొకటి ఇది ఉండి. ఇంకోటి ఇంపార్టెంట్ మెంబరు మా దినేష్, మా అమీన్ భాయ్, సురేష్, అభిషేక్, వీళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్ప- చెప్పొద్దని చెప్తలేను, కొద్దిగా వాళ్ళు కూడా కొంచెం దీని ప్రాముఖ్యత చెప్తారు, కొంచెం వాళ్ళది కూడా వాయిస్ తీసుకోండి. మా దగ్గర అమీన్ ఇంపార్టెంట్ మెంబరు, తర్వాత దినేష్ చెప్తారు, అభిషేక్ చెప్తారు. తీసుకెళ్ళాను.
ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. నేను one of the member, committee మెంబర్ని.
ఇప్పటికేంచి కాదు, నా చిన్నప్పటికేంచి. Actually my name is Syed Aminuddin Hussaini. But ఈ కాలనీ నా ఎస్పెషల్లీ మనోరంజన్ ఫ్రెండ్స్ అసోసియేషన్లో ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్, ఇంకే మతమైనా కానీ డిఫరెన్స్ అనేసి ఉండదు. అందరు ఒకటే కలిసికట్టుగా. ఇక్కడ పక్కన ముస్లిమ్స్ వాళ్ళ ఇల్లు ఉన్నది, అక్కడ పక్కన ఇంతకుముందు ముస్లిమ్స్ వాళ్ళు ఉండే. నేను కొంచెం దూరం ఉంటాను కానీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే అసోసియేషన్కి కమ్ కనెక్ట్ అయ్యేసి ఉన్నాను. ఇప్పుడు దాకా మా దగ్గర ఏ ఎట్లాంటి విభేదాలు రాలేదు. అందరం కలిసికట్టుగా అన్నదానం ఉండని, పూజలు ఉండని, తర్వాత ఏదైనా గెట్ టుగెదర్ ఉండని, అన్ని అందరు కలిసే ఉంటాము, కలిసే తింటాము, కలిసే చేస్తాము. ఇంకో ప్రత్యేకత ఏంటంటే మా అసోసియేషన్ది మేము డే లైట్లోనే తీస్తాము. అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అట్లా తీసేస్తాము గణేశుడు. రాత్రిపూట తీసేసి తాగి గొడవ అట్లాంటిది ఉండదు. ప్రొసెషన్లో కూడా ప్రతి ఒక్కళ్ళు, అంటే ఉట్టి హిందూసు గణేష్ చతుర్థి అనేది హిందూసు అనేసి జరపాలని అట్లాంటిది లేదు మా దగ్గర. మా అసోసియేషన్లో ఎస్పెషల్లీ ఇప్పుడు ఇక్కడ తింటున్న పిల్లలు కూడా చాలా మటుకు ముస్లిమ్స్ ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఈ పండుగ అందరం కలిసి చేసుకుంటేనే బాగుంటుంది అనేసి నా అభిప్రాయం. అలాగే చేసుకోవాలి అని కూడా నేను ఇది చేస్తా నా అభిప్రాయము. So thank you very much. So many years I'm associated with Manoranjan Friends Association. It is honourable honour for me and most.
నేను ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నాది ఫిఫ్టీ ఇయర్స్ ఫ్రమ్ చిన్నప్పుడు చైల్డ్హుడ్ నుంచి నేను I'm participating this Ganesh festival దానికి. నథింగ్ మోర్. I'm జై గణేష్, జై బోలో గణేష్ మహారాజ్కి జై.